ఈరోజు గౌరవనీయులు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మన ఆవాసంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మన JAGTIAL జిల్లా చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఆవాసంలో శ్రీమతి కవిత గారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు CHAIRMAN గారు మన ఆవాసంలో విద్యార్థులందరికీ ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీమతి కవిత గారికి మన వాల్మీకి ఆవాసం నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆవాసం తరపున వారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీమతి దావ వసంత సురేష్ గారికి మన వాల్మీకి ఆవాసానికి విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా CHAIRMAN గారికి ఆవాసం నుంచి కృతజ్ఞతలు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆవాసం నుండి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి కూడా ఆవాసం నుంచి కృతజ్ఞతలు. అదేవిధంగా శ్రీ మల్లేశం గారు, ఉల్లం మల్లేశం గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రావడం జరిగింది. ఈరోజు వారి యొక్క కూతురు వైష్ణవి గారు, వాళ్ళ అల్లుడు గారి పేరు అనుదీప్ గారు, వారి ఆవాసానికి విచ్చేసి వారు కూడా కుటుంబ సమేతంగా విచ్చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ఆవాసం నుంచి ధన్యవాదాలు.
మళ్ళొకసారి.
Happy birthday కవితక్కయ్య. Happy birthday కవితక్కయ్య. Happy birthday కవితక్కయ్య. Happy
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత అడుగుల్లో అడుగులు వేశావు, జాగృత పరిచే స్వరమై బతుకమ్మను ఎత్తినవు. కవితమ్మ నీ వెంట నిరుపేదల చేయూత, కవితమ్మ మా వెంట నువ్వుంటే కొండంతా. పోరాటానికి పొలికే కై పిడికిలి ఎత్తినవు, జాగృత పరుచుతు ప్రజలెంట పైనం గట్టినవు.
పోరాటానికి పొలికే కై పిడికిలి ఎత్తినవు, జాగృత పరచుదు ప్రజలెంట పయనం గట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో కవితమ్మో, ఉద్యమ కోగడవైనావో మా కవితమ్మో, ఊరు ఊరున బతుకమ్మైనవో కవితమ్మో, తంగెడు పూలావనమై తరలినావమ్మో. ఉద్యమ నేత వెను వెంటే అడుగులు వేసినవో. కవితమ్మ నీ వెంట నిరుపేదల చేయూత, కవితమ్మ మా వెంట నువ్వుంటే కొండంతా.
శతమానం భవతి. కురు.
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మవిః.
అన్నదాత సుఖీ భవ సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ సుఖీ భవ.
ఈరోజు telangana ఉద్యమ నాయకురాలు, telangana బతుకమ్మ అని పిలుచుకునే కవితక్క గారి పుట్టినరోజు వేడుక సందర్భంగా వాల్మీకి ఆవాసంలో మరి పిల్లలకు, ఎవరు లేని పిల్లలైనా కూడా నా బిడ్డలు అని చెప్పేసి భావించే గొప్ప మనసున్నటువంటి కవితక్క గారి పుట్టినరోజు వేడుక ఇక్కడే జరపాలని చెప్పేసి మేమందరం కూడా ఈ యొక్క వేడుకకు చేయడం జరిగింది. నాతో పాటుగా పిఎస్సిఎస్ చైర్మన్లు మైపాల్ రెడ్డి గారు, సందీప్రావు గారు, నవీన్, సురేందర్, అదేవిధంగా పెద్దలు వెంకటేశ్వరరావు గారు, మరి అదేవిధంగా కవితక్క గారి బర్త్డేతో పాటు ఒల్లె మల్లేశం లక్ష్మి గారుల తనే అయినటువంటి వైష్ణవి గారి పెళ్లి రోజు సందర్భంగా కూడా మనందరి పక్షాన వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎంపీపీ లక్ష్మి గారు మనసులో మరి ఆ కల్మషం లేని నిండు మనసుతోటి కవితక్కకు ఆశీస్సులు అందించాలని చెప్పేసి ఈ యొక్క పండుగ వేడుకని ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి ఒక్కరోజు ఈ కేక్ కట్ చేసుకొని ఎక్కడో విందులు విహారయాత్రలు చేస్తూ ఉంటే అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోతుంది. కానీ ఇక్కడ చాలామంది పిల్లలు, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఈ యొక్క ఆవాసంలో ఈ ఆవాసాన్ని నిర్వహిస్తున్నటువంటి మల్లేష్ గారు, చాలామంది పెద్దలందరూ కూడా ఆ పిల్లలకు వాళ్ళే తల్లి అయి తండ్రి అయి కూడా నిర్వహిస్తున్నారు. దాంట్లో అప్పుడప్పుడు మన వేడుకల సందర్భంగా మరి విచ్చేసి మనం కూడా ఒక సొంత కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళతోటి ఆత్మీయంగా మాట్లాడి ఒక పూట భోజనం పెట్టినట్టయితే ఎంతో సంతృప్తినిచ్చే గొప్ప కార్యక్రమము ఈ కార్యక్రమంగా భావించవచ్చు. నిజంగా కూడా వీళ్లకు హ్యాట్సాప్ తెలియజేస్తూ ఉన్నా మల్లేష్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మదన్ మోహన్ రావు గారు కావచ్చు, ఇంకా చాలామంది పెద్దలు కూడా ఈ యొక్క వాల్మీకి ఆవాసాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఎన్ని ఏదున్నా కూడా సంపద ఉంటే నేను అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, ఎంతో ఎదగాలి, కారు బంగ్లాలు కొనుక్కోవాలి, నా పిల్లలే ఎదగాలి అని చెప్పేసి ఒక స్వార్థపూరితమైనటువంటి సమాజంలో ఈనాడు వాళ్ళ పిల్లలతో పాటు ఇక్కడున్న యాభై ఐదు మంది పిల్లలు కూడా సొంత పిల్లలుగా భావించి నడుపుతున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కవితక్క గారి పక్షాన కావచ్చు, మా అందరి పక్షాన కూడా మాకు ఎంత వీలైతే అంత వీళ్ళ కోసం ఏ అవసరం ఉన్నా కూడా పిల్లల కోసం మేము ఎల్లవేళలా సదా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మరి మరొకసారి అందరం పిల్లలము పెద్దలు అందరం కలిసి కవితక్కకు హ్యాపీ బర్త్డే కవితక్క అని చెప్పేసి తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి పిల్లలు మా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరి పక్షాన కూడా మీకు ఎవరు లేరని చెప్పేసి ఎక్కడ కూడా లోటు లేకుండా వాళ్ళు చూసుకున్నప్పటికి కూడా మీ మీకోసం మేమందరం కూడా ఎప్పుడు కూడా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మీకు మరి ఆ భగవంతుని ఆశీస్సులు మా ఆశీస్సులు కూడా నిండుగా ఉంటాయి, మీరు గొప్పగా చదువుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.